ఆనందమాయన ఆనందమానందమాయనోమా రాజుకానందమాయన. అరవై మేడ మీద ఆనందము మా ఆది గణాదులకు ఆనందమా. డెబ్బై మేడ మీద ఆనందము మన దేవగణాదులకు ఆనందమా. కోయిల పుట్టకు ఆనందమే మన ఒడనగల్లకు ఆనందమా. ఆరు నెలల పుట్టకానందము మన కాంచాల మర్రికి ఆనందమా. పోయుడ భోగల్ల కానందము మన ఒక్కల నాగల్ల కానందమా. తల్లి బొల్లి గొర్రె కానందము మన తాలూకా తగరుకు ఆనందమా.
బొట్టు లేదు చూడు నీకు, బొట్టు లేదు నీకు,
ఇవాళ ఈ రోజు ఆనందము స్వామి వీరింటి లోపల ఆనందమా. వీరింటి లోపల ఆనందము మన ఇంటి లక్ష్మీదేవి ఆనందమా. ఆనందమానందమాయన మన ఎల్లమ్మ పెళ్లి పిల్లాయన. చక్కని ఎవరి గయ్యలో తెలుగు తెలుగు.
ఏంది?
అమ్మా ఏడోలాడ కూర్చోవాలి.
అనుకో కోబ్రాలా
ఆ విఘ్న వివరాలు మరి ఎట్లున్నాయి? కూర్చుంటే విఘ్న కుందేల రూపం వేస్తే విఘ్న లేని రూపం నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా? విఘ్నేశుడు గొప్ప మీ బల్ల జనులు పార్వతి వరపుత్రుడు పదివేల శరణార్థి
దా దా దా.
శరణు శరణు మాయం పాదాలే
ఏమున్నాయిరా? ఏ అల్ల కుర్చీలు తేరా చిన్న
అదిగో ఎల్లమ్మ ఎల్లిరంట ఎదురెవ్వారమ్మా డెవ్వారమ్మా అగ్ని
ఇక్కడ దేవుడు
గంగా నీకు శరణయ్యాతు గడియారమ్మా. ఈ గంగనాటి వరాలు ఇక్కడ ఉండగా పూర్వకాలం నాడు దేవాల దేవతల సంగతి మరి ఎట్లున్నాయి?
ఏమైంది? ఏమో మూడు మూడు ఐదు ఇయ్యాలి.
అలనాటి దేవాన దేవతల రాజాక రాజుల కష్ట సుఖాలు కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. అలనాడు ఒకవేళ ఎండికొండ కైలాసమని దేవజంగమయ్య ధరల కంఠుడు గంగాధరుడు నిత్యానందరుడు నీలకంఠుడైనా
మూడు ఐదు వందలు నాకు నేను పోసున్నా పోసున్నా వీళ్ళ లగ్నం పెట్టి దారి పోసింది మూడు ఐదు వందలు ఉండి బరాబర్
పార్వతమ్మ వల్ల పుడితే వారి దేవశంకరుడు.
పెట్టిగా. అది రెండు పెట్టు. అది మూడు కావాల్సిందే, అది పోసినా వద్దు.
అలనాడు ఒకవేళ శంకరుడి జంగమయ్య పార్వతమ్మ భూలోక నగరం వెళ్ళిపోయినప్పుడు
తాళం పోసినా ఎవరన్నా అడుగు అత్త మనకి ఎన్ని ఎన్ని చేపిస్తాను.
ఆరు నెలల పుట్ట లోపల ఒక పసిపిల్ల దొరికినయ్యో.
కట్టండి నేను అవసరం వచ్చినాక పోయినాక నాకు లక్ష రూపాయలు ఇస్తే నాకు వద్దు.
ఆ ఆడవిల్లమ్మాయిని పార్వతమ్మ కళ్ళ చూసినా
మూడు ఐదు వందల రోడ్లు ఇవ్వాల్సిందే. అది ఇది ఇక్కడ పద్ధతి పద్ధతి
పొడిచే పొద్దు కన్నా వంకలున్నది, మెరుగ జ్యోతి కన్నా వంక ఉంది అని ఆడవిల్లమ్మాయి వంకాన వంకలేదు.
ఇంకొకటి వంద రూపాయలు నీకు ఇది ఒకరికి అవుతుంది.
సూర్యవేడు కడలున్నది, చంద్రవేడు కడలున్నది, ఏడు దివిటీల మీద వేసినట్టు ఉన్నది. నాదా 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 నాదో బాజంగమయ్యో కన్న భ్రమల కన్నా పేచిన ప్రేమలు గొప్ప అంటారు తండ్రి జంగమా జంగమయ్యా.
గడ్డలే కడతానే
నాదా జంగమయ్య కన్న భ్రమల కన్నా పేచిన ప్రేమలు గొప్ప అంటారయ్యా.
ఒకరిది అలాగే అది పద్ధతే కాదుగా.
మనం కనకున్నా గాని ఆడి విల్లమ్మాయిని కైలాసం తీసుకుపోయి సారి సవరించి పెంచి పెద్ద చేద్దామని కైలాసం తోలుకొచ్చినారే.
పిల్లలకే ఎందుకు మరి వాళ్ళు దారం పడతారు. అమ్మా
కైలాసం లోపల ఏడముల్ల ఇరవై ఒక రోజు నాడు రేణుకా ఎల్లమ్మ అంటే పేరు పెట్టుకొని సాది సవరించి పెంచి పెద్ద ఐదేళ్ల బాల అందంగా పెరిగినది. ఐదేళ్ల బాల రేణుకా ఎల్లమ్మ ఎప్పుడైతే అందంగా పెరిగినో తప్ప తప్ప అడుగులేస్తున్నది, తలుపు కొల్లె పడుతున్నది. వచ్చినాని మాటలు అమ్మా నాన్న అమ్మా నాన్న అంటే పిలుస్తున్నది. ఉడికి ఉడకని కూర రుషి అన్నారు, మక్కి మక్కని మామిడి పండు మధురమన్నారు, వచ్చిరాని మాటలు ఎంతో శృంగారం అన్నారు. అమ్మ అంటే పిలిచినప్పుడు ఆత్మ అల్లాడుతుంది, నాయన అంటే పిలిచినప్పుడు మనకి ఆనందం అనిపిస్తున్నది.
వాళ్ళ చేతి చిల్లర చిల్లర ఇస్తున్నాయి.
కొడుకులు లేని కోరికలు, బిడ్డలు లేని
చేంజ్ అసలు లేవు జేబులో.
వంద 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 రూపాయలు పెడతారా ఇంకొకటి?
పూర్తి, బాధలు లేని భ్రమలు తల్లి కన్నదర నాగదేవి.
కానీ లోపలికి పోకపోతే ఈడ అవసరం అనుకున్నావు, మళ్ళీ కట్నాలు అప్పుడు అనుకున్నావు.
అమ్మవారు పార్వతమ్మ సంతోషపడుతున్నది దేవుడు. అమ్మవారు పార్వతమ్మ అటువంటి కళ్ళ చూసింది. ఐదేళ్ల బాల అందంగా పెరిగింది కాబట్టి విద్యను నేర్పియాలని, ఆ బిడ్డకు బుద్ధివంతురాలని వేయాలి, చదువులు నేర్పియాలి, బిడ్డకు సంస్కారవంతురాలని వేయాలని చెప్పి ఇంటి కట్లదేమో పౌడికా పల్కా పౌడి కట్లదేమో బల్పం చేతికిచ్చి సదరపు బొమ్మల సంకనెత్తుకొని చదువుల తల్లి సరస్వతమ్మ దగ్గరికి పంపించినప్పుడైనా శుక్రవారం నాడు చక్కని గడి ఉన్నదయ్యో.
వాళ్ళేమో ఐదు వందలు కట్టుకుంటారు, నాకేం వంద రూపాయలు కడతారు.
అమ్మవారి ఎల్లమ్మ ఓంకారంతో శ్రీకారం పెట్టినది. నాలుగు వేదాలు, ఆరు శాస్త్రాలు, పద్దెనిమిది పురాణాలు, భారత భాగవతములు, రామ చరిత్రలైనా భక్తి సాధన, కడారు సాధన, బాగు సాధన, బల్లెం సాధన, అరవై ఆరు అడుగులు ముప్పై మూడు భుజమాకులైనా తల్లి అలవాబట్టే తల్లి అలవాబట్టేను రామన్న రామా. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఆరు శాస్త్రాలు, పద్దెనిమిది పురాణాలు, నాలుగు వేదాలు తల్లి చదువుతున్నదమ్మా. కత్తి సాధన అయ్యబట్టగా రేణుకెల్లమ్మ. కత్తి సాధన, కడారు సాధన, బాకు సాధన, బల్లెం సాధన, అరవై ఆరు అడుగులు ముప్పై మూడు భుజమాతులు నేడుస్తున్నదైనా. చదువుకుంటా చదువుకుంటా దేవి దేవి పన్నెండు రెండు పద్నాలుగు ఏళ్ళ యుక్త వయసుకు వచ్చింది రేణుక రేణుక. చిన్న చిన్న బొమ్మ ఇల్లు కట్టెను, చిన్న బొమ్మల పెళ్లి అయ్యబట్టెనా. పెద్ద పెద్ద బొమ్మలు ఇల్లు కట్టెనా, పెద్ద బొమ్మల పెళ్లి అయ్యబట్టెనా. తల్లి అయ్యటి లగ్గాలు చూస్తుంది, రాసటి బొల్లు కళ్ళ చూస్తుంది. అలనాడు రేణుక ఎల్లమ్మ అటువంటి అత్తగారింటికి వెళ్ళి అమ్మగారింటికి వచ్చే వాళ్ళని చూస్తుంది, అమ్మగారింటికి వెళ్ళి అత్తగారింటికి పోయే వాళ్ళు చూస్తున్నదైనా. అమ్మవారి ఎల్లమ్మ గాదేవి ఎల్లమ్మ దేవి. ఒకనాడు దినమందున వర్షకాలం మందున తన సాటి పిల్లలు కూడినది అద్దాల పడవి లోపల వెళ్ళిపోయింది. అద్దాల పడవి లోపల పూలవనం కల్లా చూసినారు. అద్దాల పడవి లోపల పూలవనం కల్లా చూసిండ్రు. అటువంటి అలనాడు పట్టుకనేమి బ్రాహ్మణుడికేమో పప్పాశ అన్నారు, గొడ్డుకేమో సొప్పాశ అన్నారు, ఆడవాళ్ళకేమో పూలాశ ఎక్కువ అన్నారు. అడవి లోపల అచ్చ మల్లెలు, నిచ్చ మల్లెలు, బొడ్డు మల్లెలు, కోసంగి మల్లెలు, అన్నేరు పువ్వులు గన్నేరు పువ్వులైనా ఆ పూలు కోసినారే రమా. పూలు కోసుకున్నారు. ఒకవేళ బతుకమ్మలంటే వేడిసినారు. బతుకమ్మల మీద గ్యాదారి గౌరమ్మను పెట్టిండ్రు. ఆటలాడినారు, పాటలు పాడినారు. ఆడిన బతుకమ్మను తీసుకుపోయి గంగా భవాని గొప్ప చెప్పిండ్రు. అచ్చుకుందాం పుచ్చుకుందాం అచ్చుకుందాం పుచ్చుకుందాం అంటున్నారు. కానీ ఎల్లమ్మ తల్లినేమో అంటలేరు, ఉత్తరించలేరు, మా అంటలేరు, మాట్లాడతలేరు. అయ్యయ్యో అక్కలారా అక్కలారా మీరు మీరు నన్ను కన్నెత్తి చూస్తలేరు, లేరమ్మా రామా రామో. నేను ఆట మంచిగా ఆడలేదా, పాట మంచిగా ఆడలేదా, నా ఏదైనా తప్పున్నదా, నా బతుకమ్మ వద్ద నేరం ఉన్నదా? నన్ను కన్నెత్తి చూడరైరి పన్నెత్తి వలకరైరి అన్నప్పుడు ఒకవేళ ఏమంట ఉన్నారైనా? అవునే చెల్లె, కాలు దొక్కి కళ్యాణం ఆడినవానే,
ఓ ఎవరు కాళ్ళు దొక్కుతా ఊరుకుంటారమ్మా ఇంతమందిలా?
ఏలు పట్టుకొని పోలు తిరిగినావా?
ఏ వెళ్తే కలే కట్టు కట్టలే.
మరి కళ్యాణం అయిందానే,
ఓయమ్మ కళ్యాణమైన కాకే మారలేదంటే నాతో అవుతుందమ్మా.
పెళ్ళయిందా?
పెళ్ళి అంటే ఎట్లుండదు, జనంత పెట్టు తీయకుంటుందా కమ్మ ఉంటుందా?
నా దగ్గరే ఉందా నీకు పెట్ట?
కాదు, నీ దాని ఏముంటుంది అని పెడతావు మరి?
పెళ్ళి అంటే వాళ్ళు పెట్టేదాలే,
అట్లా తీయకుంటుందా కమ్మ ఉంటుందా?
తీయకమ్మ ఉండదే అది.
రమ్మంటే వస్తుందా?
చెల్లెలారేనుకా ఎల్లమ్మా, ఇంకా నీకు ఏమి తెలిసేటట్టు లేదు.
ఆహా
ఓ చెంప కొడితే ఒలగారుతున్నాయి, ఓ చెంప కొడితే పాలు గారుతున్నాయి. పెళ్ళంటే రమ్మంటే వచ్చేది కాదు కమ్మ, తీయగా ఉండేది కాదమ్మా. నాలుగు రాజ్యాలు తిరగాలి, కులమింటి పిల్లవాడిని తెచ్చుకొని ఏలు పట్టుకొని పోలు తిరగంగా నెత్తిన దూపల జీలకర్ర బెల్లం పెట్టంగా, నొసిన బాసింగం కట్టంగా, మెడ లోపల మాంగళ్యం కట్టంగా, కాలికి మెట్టలు పెట్టంగా, అయ్యలందరూ కూడి అక్షంతలయ్యంగా, పెద్దలందరూ కూడి పెళ్లి నీకు చేసిండ్రా రామా రామా, పెళ్లి నీకు చేసిండ్రా రామన్నా రామా. అయ్యలందరూ కూడి అక్షంతలయ్యంగా, పెద్దలందరూ కూడి పెళ్లి నీకు చేసిండ్రా. చెల్లె, గటువంటి పెళ్ళి అయిందా అనే?
నాకు కాలేదమ్మా.
పెళ్లి కాలేదంటున్నావు, నీకు పెళ్ళి ఒక్కటి కాలేనట్టుంది చెల్లె ఎల్లమ్మో.
కాదు, పెళ్ళి ఒకటి కాదు అంటే ఇంకేం కాలేదా మరి?
పెళ్లి కాని వాళ్ళకు మా చేత గౌరవమని ఎరాదు, నీ చేత గౌరవమని మేము తీసుకోరాదు తల్లి ఎల్లమ్మా. మాకు చూడబోతే మంగళసూత్రం ఉంది, నీకు చూడబోతే మంగళసూత్రం లేదు. మంగళసూత్రం లేని వాళ్ళ గౌరమ్మని రాదు, నీ చేత గౌరమ్మని మేము తీసుకోరాదు.
ఆ ఒక్కడైతే కట్టుకున్నారు చాలు. మనం ఉంటే దాని ఇద్దరు స్వామి గారు ఇద్దరు కట్టుకోరు
ఆ మాట విన్నప్పుడు గుండెలకు పూలు అంటున్నాయమ్మో.
చాలు. ఎందుకు మళ్ళీ అందరు కట్టుకోరు
రేణుక ఎల్లమ్మ మీద జల్లుమంటున్నదా? ఇవాళ నేను తల్లి ఎత్తు బిడ్డనైనా మా తల్లి కెరకలేదా, తండ్రి ఎత్తు బిడ్డనైనా మా నాన్న కెరకలేదా? ఇంటి లోపల ఆడపిల్ల పెళ్లికి ఎదుగుంటే తల్లికి బరువన్నారు, మగ పిల్లగాడు పెళ్లికి ఎదుగుంటేనేమో తండ్రికి బరువన్నారు. ఇవాళ మా తల్లిదండ్రుల జాకెట్ నాకు వస్తున్నది, మా తల్లిదండ్రుల చెప్పులు నాకు వస్తున్నాయి.
ఓ అమ్మ, ఓ కుయ్య కుయ్య, ఓ జోలి, ఎవరు మూత్రం మూత పెట్టుకోకుర్రా అమ్మా
ఇవాళ ఎంతైనా ఆడపిల్ల కొంతవరకు సిగ్గుపడుతుంది.
ఆ కరోనా వచ్చి నుంచి వరద లేదు.
అమ్మా నాకు పెళ్లి అయ్యి, నానా నాకు లగ్నం అయ్యని ఏ ఆడపిల్ల అడగబోదు. ఏమంటాడు అనుకోని అలనాడు రేణుక ఎల్లమ్మ సిరిమంచి అరుగుల మీద చిన్నవై కూసున్నది. అలనాడు పార్వతమ్మ బిడ్డను వేడుకున్నది. వేడుకొని రెండేడు మేడ లోపల నింపుకున్నది. ఆవపు ఆవపు ఒకటైన ఆడవాళ్ళ మర్మం ఆడవాళ్ళకే బాగా గుర్తుంటది. అడవి లోపల జరిగిన సంగతి అంతకన్నా తల్లి పార్వతమ్మతోని చెప్పినప్పుడు, నిజమే బిడ్డ, ఇంటి లోపల పెళ్లికి ఎదుగున్న మాట నిజమే, కానీ నేను విడుస్తేనేమో ఏడుపుకుంటున్నా, తొడుగుతేనేమో పచ్చకుంటున్నా. ఉండెడు కొరలు ముక్కిన కంచు మూడు కాయలంత అడవిలోనున్నా తెస్తే వండి పెట్టదాన్ని, సస్యముండ మోసదాన్ని. మీ నాన్న శంకరుడు జింబా జింబా ఎనభై లక్షల జీవజంతులకు అన్నం ఆధార పెట్టేవాడు మీ నాన్న శంకరుడు. మీ నాన్న వచ్చిన తర్వాత నీ పెళ్ళన్న సంగతి ఆలోచన చేస్తానని బిడ్డకు కడుపు నిండా భోజనాలు తినబెట్టింది. కలియేడు మేడ లోపలుంచింది. అంతలోనే ఎండి కొండ కైలాసపతి దేవజంగమయ్య గరళకంఠుడు గంగాధరుడు నిత్యానందరుడు నీలకంఠుడైనా సర్వంతర్యామి సకల జీవుల ఇమిడి ఉన్నవాడు దేవజంగమయ్యా. నాలపొంటి పోయేటి నల్ల కాడికెళ్ళి గగన మార్గాన్ని పోయేటి గండా వేనుడ పక్షి దాకా పుట్టిన వాళ్ళకు తలదారాలు, పెరిగిన వాళ్ళకు పెళ్లిళ్ళు, చనిపోయిన వాళ్ళకు స్వర్గలోకాలు, మనున్న వారికి ముక్తి మోక్షాలు ఇచ్చేటివాడు దేవశంకరుడు జంగమయ్యా. ఘన ఘన గంటలు కొట్టినాడు, తానివి గంటలు ఎగిచ్చినాడు, పోషభర్తలు పోయిచ్చి కైలాసం మందు పెట్టి పార్వతమ్మ మేడకొచ్చినాడే. పార్వతమ్మ మేడ ముందలు ఏర వచ్చి జంగమయ్యా గనగన గంటలు కొట్టిండు జంగమయ్యో. ఏడేడు పద్నాలుగు మేడల మీద ఉన్నటువంటి పార్వతమ్మకు గంటనాదం వచ్చి గర్భాన పడ్డది, శంకురవం వచ్చి శవనం పడ్డది. నా ప్రాణేశ్వరుడు ఏర వచ్చినట్టు ఉన్నదనుకోని అటువంటి వేడుకొని ఎదుర్కొని
బొట్టు పెట్టుకోలేదు.
కలియేడు మేడ లోపల నింపుకుంది దేవి. నాదా జంగమయ్య నీకు వెయ్యారు గోళాలు వేడి నీళ్ళు తోడి సిద్ధముంచిన వెళ్ళిపోయి తడిపిడి తడిపిడి స్నానం చేసి వస్తే భోజన భోజనాలు పెడతానన్నది. జంగమయ్య వెళ్ళిపోయినాడే రామా. తడివిడి స్నానం ఆడినాడు. మూడేళ్ల విభూతి ముద్ర ధరించుకున్నాడు, ఐదేళ్ల విభూతి అల్లంగా ధరించుకొని అలనాడు దేవశంకరుడు ఒకవేళ జంగమాది గురువరుడైనా ఆ యొక్క వేళ కళ్ళ కాటిక పెట్టినాడు, పళ్ళకు దాసన పెట్టి ముక్షాల పీట మీద కూర్చున్నాడమ్మో జంగమా.
ఆ జంగమయ్య ముత్యాల పీట మీద కూర్చున్నప్పుడు పార్వతమ్మ చిక్కుడు పువ్వు వేసింది, సిరిగిన్న దోరింది, కాకర పువ్వు వేసింది, కలగంగాడం తోలింది. కాకరాకుల బియ్యం రేకుల వడగడిగింది. అల్లాన ఓరుండలు బెల్లాన ఖర్జూరులు సేవలు గర్జలు పంచామృతంబులు పాలావరంబులతోని అరవై ఆరు ఊరల మాది పచ్చడి డెబ్బై ఆరు ఊరలు దేనివలాది మజ్జిగ దేవునావుల పెరుగు దేనివల మజ్జిగతోని నవగాయ పిండి వంటలు వంటి ఒకవేళ శంకరుడికి పెట్టినప్పుడు అయ్యా ఐదేళ్ల కమల పెట్టి అన్నం కలిపిండు దేవజంగమయ్యా. ఐదేళ్ల కమలం ఎత్తి అన్నం కలిపిండు తిందామని బుక్క నోటి కాడికి వచ్చేవరకల్లా బామా పార్వతి, నేను రోజు అన్నం తినేటప్పుడు నా బిడ్డ వచ్చేది, నా తొడ మీద కూర్చునేది, నా బిడ్డకు ఒక బుక్క తినబెట్టేది, నేను ఒక బుక్క తినేది. నా బిడ్డ ఎక్కడ వాయ బామో బామా, నా బిడ్డ లేని లోయలు చిన్నవాయ బామా పార్వతమ్మ. అలనాడు ఒకవేళ నాదునితోని ఒకవేళ ఏమంట రాయబారం పెడుతున్నది. నెత్తి మీద సూర్యుడా నిలవన్న కాడో బాపట్ల సూర్యుడా నా భర్త రాఘవా నాయ్యో. లోకులు మెచ్చిన వాడ లోయంబు గురుడో జంగమయ్యా. ఇంటి లోపల ఆడపిల్ల పెళ్లికి ఎదుగుంటే తల్లికి బరువన్నారు, మగ పిల్లగాడు పెళ్లికి ఎదుగుంటే తండ్రికి బరువన్నారు. నాదా మన బిడ్డ ఎడిదేరి ఇంటి లోపల ఉంది, గడదేరి గడప లోపల ఉంది, పెళ్లికి పెంపై ఉన్నది. మన సాటి రాజులలో ఏ రాజు పిల్లవాడన్న విషయం మన బిడ్డ రేణుకా ఎల్లమ్మకు లగ్నము చేస్తే బాగుంటదయ్యా జంగమయ్యో, చేస్తే బాగుంటదయ్యా జంగమయ్యా.
బాగుంటదయ్యా సంగమయ్యా,
ఇక మన బిడ్డ రేణుకా ఎల్లమ్మకు
మన బిడ్డ రేణుక ఎల్లమ్మకే
పెళ్లి ఏదాము స్వామి జంగమయ్యా.
లగ్నమయ్యే రాము రామే సంగమయ్యా.
బాబా పార్వతమ్మ, ఈ భూలోక నగరం మీద కొన్ని కోట్ల మంది విష్ణు భక్తులు ఉన్నారు, కొన్ని కోట్ల మంది బ్రహ్మ భక్తులు, కొన్ని కోట్ల మంది ఏమో శివుని భక్తులు ఉన్నారు. ఏ భక్తుని పట్టుకురావాలి, ఎవరి కాళ్ళు కడగాలి, ఎవరి కన్నదారి వేయాలి బామా? నా భక్తుని తీసుకొచ్చి నేను వాని కాళ్ళు కడిగితే నాకు దేవాను దేవతల దృష్టి పేరు వస్తుంది, రాజాకు రాజుల రెంట పేరు వస్తుంది. నాకు మరి మరి కొడుకులు లేరు, మరి మరి బిడ్డలు లేరు, ఉన్నది ఒకతే బిడ్డ రేణుకా ఎల్లమ్మని. కట్టిన కలియావ శిర ఈరగాశ ఓపించి డాలు బల్లం చేతికిచ్చి మగ పిల్లవాని రీతి అర్ధరాజ మేలిపిస్తా బామరమ్మ, అర్ధరాజ మేలిపిస్తా పార్వతమ్మ. నాకు మరి మరి కొడుకులైనా లేరు బామో,
మరి వారి కొడుకులైనా లేరు బాబు,
మరి మరి బిడ్డలు లేరే రామ రామ.
మరి మరి బిడ్డలు లేరే రామ
నాదా ప్రాణేశ్వర, నువ్వు మాట్లాడుతున్నావు, ఇది లోక కళ్యాణం గురించి మాట్లాడుతున్నావా నాయనా దేవజంగమయ్యా? మనసొంటి పెద్దలు అటువంటి తప్పు చేస్తే బాగుండదయ్యా. ఎంతైనా గతి లేని సంసారం అన్న వేయవచ్చు కానీ శృతి ఎలవని సంసారం వేయలేము. గోడ మీద సున్నమెంతో సంసారం కొంతన్నారు, సముద్రం అన్న వేయవచ్చునంట కానీ సంసారం లోపల ఎగలేమంట. ఆలు మొగళ్ళ కొట్లాట అద్దంలో నీడ వంటిది. పొద్దుగాల కొట్లాడితే పొద్దుముఖం ఒకటి ఆగ తప్పదు, పొద్దుముఖం కొట్లాడితే మళ్ళీ పొద్దుగాల ఒకటి ఆగ తప్పదు. భార్య భర్తలు ఒకటైతేనే సంసారం అనే పడవ తాగుతుంది. ఎద్దుల బండి ఒకటైతేనే ఎక్కమన్నా గట్టెక్కుతుంది, దిగమన్నా వంపు దిగుతున్నది. సతి లేని దివ్య సభకెక్కబోదు, పతి లేని దివ్య ప్రభకెక్కబోదు. ఆడవిల్ల పుట్టిందే పరాయిలు ధరియడానికి ఆడవిల్లతోనే కీర్తున్నది, ఆడవిల్లతోనే అపకీర్తన్నారు. ఆడపిల్లతోనే తీగవారం అంటే వాడుతుంది, పూత ఉయ్యమంటే ఊస్తుంది, కాతగాయమంటే కాస్తున్నదయ్యా. ఆడవిల్లతోనే వంశం ఉద్ధరిస్తున్నది, ఆడవిల్లతోనే బలగమెత్తి పాడుతున్నది. ఎద్దులేని వ్యవసాయం వేయలేము, భార్య లేని పెళ్లి వేయలేము, ఆడి లేని సాగు లాగరాదు నాదా. మన బిడ్డ ఎల్లమ్మ పెళ్లి చేద్దామయ్యో జంగమయ్యా. ఇవాళ ఒకవేళ మన బిడ్డ పెళ్లి చేద్దామన్నప్పుడు నాడు దేవశంకరుడు జంగమయ్య పార్వతమ్మ రేణుకా ఎల్లమ్మతోని ఆలోచన చేసి, ఇవాళ నా బిడ్డను లగ్నం ఆడేవారుడు అటు ఆత్మ కూడా పెట్టాడు.
ఏ స్వామి
నా బిడ్డను లగ్నం ఆడేవారుడు అటువంటి నా బిడ్డ పేరు మీద ఒక స్వయంవరం పెడుతున్నా. స్వయంవరం లోపల ఎవరు నెగ్గితే వాళ్ళకే నా బిడ్డ నుంచి పెళ్లి చేస్తానని చెప్పి అంటరాని నాకు అందుకున్నాడు, ముట్టరాని తాను ముళ్ళు అందుకొని గిరగిర పరమాళ్ళు రాసి శివునికి దూత అయినటువంటి శివగండు రామచిలుకను పిలిచినాడు. మెడ లోపల అటువంటి కనుకనేమి పంచదార పడి పప్పు పంచదార బుక్కి పిచ్చిండు. మెడ లోపల పరమాళ్ళు కట్టినప్పుడు ఊరున్న చోట ఉత్తరాలు పల్లిన చోట పత్రికలు పంపించినాడు. పత్రికలు రారాది రాజులు దేవాల దేవతలంతా ఏరవచ్చిండ్రు. కానీ ఆరు ఇంద్ర, ఈ పద్ధతి అనుకుంటా ఈ స్తంభం ఏమిటో నీ వల్ల అవుతాదిరా?
ఓ ఏ నా నుంచి లేస్తానా? నీ నుంచి అయితే అదే అన్నా ఏ నాతో అవుతుంది కాదు కాదు నా తోటి ఉండే నీ పిల్లలకి ఒక్కనే
చంద్ర, నీ వల్ల అవుతుందారా? ఎందుకు? మరి అందరు ఎంతమంది ఉంటారు?
ఇలాగే దోసుకొని దోసుకున్నావు.
నోసుకున్న వాళ్ళకి ఇద్దరిద్దరు ఉంటారు,
కానీ పెళ్ళానికి ఒక్కడేనంట.
ఆడొక్కడే.
అయ్యయ్యో దేవాన దేవతలారా, ఇంతమంది లోపల ఒకవేళ మనకు ఈ పద్ధవతి నెగ్గేటట్టు లేదు. ఈ పద్ధవతి ఎవరు నెగ్గుతారో, ఎల్లమని ఎవరు కళ్యాణం వేసుకుంటారో, మన కనులతోనే చూసి మన జన్మ పావంది వేసుకుందామని దేవతలంతా కైలాసం లోపల డమ్ముడేరలు వేసుకొని కూర్చొని ఉండగా భూలోక నగరం మీద అది కంచికుప్పల కోట ఉన్నది.
కంచి కుప్పల్ల కోట ఏడవాడు కృతాసేనుడు. కృతాసేనుడు భార్య కార్తీక శీలమ్మ. శీలమ్మ గర్భాన పుట్టిన హరిక్షత్రుడు ఇప్పుడు లోపల జన్మించిండు. ఎడమ పక్కల కమ్మరి, కుడి పక్కల కుమ్మరి, ఎద లోపల అమృత పాండవగల్ల వాడు సమస్త వాయుధాలతోటి సావులేని వరం పొందినవాడు. ఒరే మంత్రులారా, ప్రధానులారా, దివ్యమంత్రులారా, నాకు ఈడికే తొంభై తొమ్మిది మంది భార్యలు ఉన్నారురా. ఎల్లమ్మ నొక్కదాన్ని వేసుకుని నిండా వంద మంది భార్యలైతారురా. అలా అలనాడు ఎల్లమ్మ ఎల్లమ్మ తల్లి ఇరవై ఒక దినంకి పోయి నాడు పుట్టుకూసాలు భీమ గడియాలు తీసుకొని పోయినా అలనాడు శంకరుడు జంగమ.